Okay madam.
అందరికీ నమస్కారం. రైతు సోదరులందరికీ కూడా ఇప్పుడు మన తుఫాను ప్రభావం ఉన్నది. దీనివల్ల మనకి భారీ వర్షాలు, వర్ష సూచన జరుగుతున్నది. లాస్ట్ వీక్ అంతా కూడా మనకి వర్షాలు పడ్డాయి. ఇప్పుడు ఎడ కొంచెం ఎడతెరిపించి మళ్ళీ వర్ష సూచన ఉంది కాబట్టి మనం రైతు సోదరులందరూ కూడా పశువుల్ని, గొర్రెలు, మేకలు, ఈ కోళ్ళనన్నీ కూడా తగు జాగ్రత్త తీసుకొని కాపాడుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పుడు ఏంటంటే చాలా వరకు మన మండలంలో షెడ్స్ కట్టుకుని ఉన్నారు. ఆ షెడ్స్లో నిలువ పెట్టుకున్నప్పుడైతే వాటికి వానలు తడవకుండా ఉంటాయి. ఎక్కువ వానలు తడిసినప్పుడు వాటికి జ్వరాలు లాంటివి కూడా వస్తాయి. ఈ సీజన్లో కొంచెము బయట ఈ గడ్డిని తిరిగేదాని వల్ల కూడా వాటికి ఎక్కువ జబ్బులు వచ్చే సూచనలు ఉన్నాయి. మనం ఇదివరకే మనం గాలికుంటు టీకాలు, పచ్చికతుమ్మ టీకాలు కూడా వేసుకున్నాము. ఇంకా కూడా మన దగ్గర స్టాక్ ఉంది. కావాలంటే మనం ఇంకొకసారి రిపీట్ చేసుకోవడానికి కూడా ఎక్కడైనా వేసుకోని వాళ్ళు ఉంటే వాళ్ళందరూ కూడా వేసుకోవడానికి ఆస్కారం ఉంది. తర్వాత మేత ముఖ్యం కాబట్టి మేత తడవకుండా కొంచెము కప్పి పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా అది కాకుండా మనం ఈ పశువుల్లో ఏంటంటే కట్టి ఉంచకూడదు. వర్ష సూచన కానీ ఉండి, లేదు వరద వచ్చే పరిస్థితి కాలువల దగ్గర ఉండేవాళ్ళు కానీ, పెన్నా ఒడ్డున ఉండేవాళ్ళు కానీ ఎక్కడైనా పశువుల్ని కట్టి ఉంచకుండా ఇప్పేసేసేయాలి. పిడుగుపాటు వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంది కాబట్టి పిడుగుపాటుకి చెట్ల కింద పోకుండా చూసుకోవడం మంచిది. అవి చాలా వరకు వైర్లు అవి ఉండే దగ్గర వైర్లు తెగి పడిపోయే ఛాన్సులు చాలా వరకు చనిపోయే ప్రమాదం ఉంది కాబట్టి ఆ వైర్ల దగ్గర కూడా మేతకు పంపించకుండా జాగ్రత్త తీసుకోవాలి. రైతులు కూడా ఈ సెల్ ఫోన్ కనెక్షన్లు అవన్నీ కూడా వర్షాభావ టైంలో తీసి పెట్టేసి ఉంచితే వా వాళ్ళకి ఇటువంటి షాక్లు, షార్ట్ సర్క్యూట్లు జరగకుండా ఈ పశు శాలలు కూడా బాగుంటాయి. మన దగ్గర అన్ని వ్యాక్సిన్స్ ఉన్నాయి. మన సిబ్బంది కూడా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉన్నారు. వాళ్ళు ఎవరైనా మీ సమస్యలు ఉంటే మాకు తెలియపరచండి. కలెక్టర్ గారి సూచన ఏంటంటే ఈ షెడ్లో ఏమన్నా డ్యామేజ్ అయ్యి ఉన్నా, పశు మేత డ్యామేజ్ అయ్యి ఉన్నా, పశువులు ఏమన్నా పశువులు కానీ గొర్రెలు మేకలు ఏవైనా చనిపోయినా మనకు ఇమీడియట్గా తెలియపరిచి ఎంఆర్ఓ గారికి కూడా తెలియపరిస్తే దానికి తగు పరిష్కారం చేయడానికి సూచనలు ఇచ్చున్నారు. రైతు సోదరులందరూ ఇది గమనించి జాగ్రత్త తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.